అందరికీ నమస్కారం. ఒక విషయం చెప్పనా, మీ జీవితము అందరిలాగే సాధారణంగా అంటే యాజ్ యూజువల్ రొటీన్ గా అందరి అందరి జీవితాల్లాగా మీ జీవితం ఉండట్లేదు అంటే మీరు ఒక సంకేతం అర్థం చేసుకోవాలి. విశ్వం మీకేదో సందేశము ఇవ్వాలని అనుకుంటుంది, కానీ మీరు పట్టించుకోవడం లేదు. అందరికీ భిన్నంగా మిమ్మల్ని ఒక స్పెషల్ ఆ అంటే ఒక స్పెషల్ పర్సన్ లాగా నిలబెట్టాలని ప్రయత్నిస్తుందేమో. అసలు విశ్వం మీకు ఏం చెప్పబోతుంది, యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుందో ఒకసారి సంకేతాన్ని అర్థం చేసుకోండి. విశ్వం ఎప్పుడు మీకు నేరుగా డైరెక్ట్ గా నోరు తెరిచి ఏమీ మాట్లాడదు, సంకేతాలను పంపిస్తూ ఉంటుంది. ఆ సిగ్నల్స్ ని, ఆ సైన్స్ ని అర్థం చేసుకుంటూ ఉండాలి. ఆ సైన్స్ ని అర్థం చేసుకోవాలనుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటే గాని అవి మనకు అర్థం కావు. ఏవి ఎందుకు జరుగుతున్నాయి రిపీటెడ్ గా, ఇలా నాకే ఎందుకు జరుగుతుంది అని అనుకోవడానికి లేదు. కొంతమందికి చూడండి, అదే పనిగా అంటే అందరికీ ఉన్నట్టు ఉండదు, జీవితం భిన్నంగా ఉంటుంది. ఇలా ఉన్నవారు మీరు ఏదో ప్రత్యేకమైనటువంటి పనికి మరి నియమించింది యూనివర్స్, ఆ విశ్వమే మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన పనికి నియమించిందని ఆ సంకేతాన్ని అర్థం చేసుకోవాలి. ఆ సంకేతాన్ని అర్థం చేసుకోవాలంటే ఏం చెయ్యాలి? ముందు దైవారాధనలో మనకు ప్రశాంతతను వెతుక్కోవాలి. ఆ ప్రశాంతతలో, ఆ సైలెన్స్ లో, ఆ పీస్ లో అప్పుడు మాత్రమే, ఆ శాంతిలో మాత్రమే ఆ విశ్వం మనకి ఏం చెప్పాలనుకుంటుందో, అసలు మనం ఏ పని గురించి ఈ ప్రపంచానికి వచ్చామో, మనల్ని ప్రపంచానికి విశ్వము ఏ విధంగా పరిచయం చేయాలనుకుంటుంది, అసలు సారాంశం ఏంటి, ఆ నిగూఢమైనటువంటి రహస్యాన్ని తెలుసుకోవాలంటే సైలెన్స్ లో, ఎంప్టీనెస్ లో, డార్క్నెస్ లోనే మరి మేధావులంతా ఒంటరిగానే ఉంటూ ఉంటారు. ఒకసారి మీరు బాగా గమనించి చూడండి, సైలెన్స్ లో, డార్క్నెస్ లో చాలా తక్కువగా మాట్లాడేవారే అద్భుతాలు చేస్తూ ఉంటారు. వారు దేని నిమిత్తము ఈ ప్రపంచానికి పరిచయం అవ్వాలి, అసలు ఏం చేయాలనుకుంటున్నారో ఆ సైలెన్స్ లో, ఆ డార్క్నెస్ లోనే విశ్వం మొత్తం కూడా వారి మైండ్ సెట్ ని కానీ మానసిక వికాసాన్ని, మానసిక వ్యక్తిత్వాన్ని అలా పునరుద్ధరిస్తూ ఉంటుంది. అంటే రీకన్స్ట్రక్ట్ చేయడం అన్నమాట. అంటే ఒకసారి పడిపోతే దాన్ని పడిపోయినట్టు కాదు, అంటే పడిపోయి ముందుకు పయనిస్తున్నట్టు ఈ విశ్వానికి మీ ద్వారా ఏదో కొంత ప్రయోజనం కావాలని అలా మాటి మాటికి మీకు అంటే ఆ సారోలో ఉండేటటువంటి, ఆ ఓటమిలో ఉండేటటువంటి పెయిన్ అనేది తరచుగా మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది. దాని అర్థం ఏంటో తెలుసా? మీరు కొన్ని వేల మందికి ఆదర్శం కావాల్సి ఉంది. దాన్ని పక్కకు పెట్టి అయ్యో ఇలాగా నాకే ఎందుకు జరిగింది అనేటటువంటి బాధను మాత్రం స్వీకరించకండి. అసలు భగవంతుడు మిమ్మల్ని దేనికి నియమించాలనుకున్నాడు, ఈ విశ్వం మిమ్మల్ని దేనికి ఉపయోగించాలనుకుంటుంది, తదేకంగా జాగ్రత్తగా గమనించండి. ఇది చాలా శాంతంగా, పీస్ఫుల్ గా, ఒంటరిగా ఆలోచిస్తే కానీ చిక్కన చిక్కనటువంటి ప్రశ్న. ఆ సిగ్నల్స్ ని అర్థం చేసుకోండి. అదే పనిగా ఓటమి వస్తూ ఉంటే అస్సలు కూడా ఏమాత్రము నెవర్ గివ్ అప్ అంటే ఎప్పుడు కూడా మీకు మీరు రాజీ పడకండి, ఓటమిని ఒప్పుకోకండి, రాజీ పడకండి, గెలుపే మీ లక్ష్యంగా ముందుకు వెళ్ళండి. అది మీకు మాత్రమే గెలుపు కాదు, కొన్ని వేల మందికి, లక్ష మందికి మీరు ఒక ఆదర్శంగా నిలవాలంటే అసలు జీవిత సారాంశం ఏంటో మీరు తెలుసుకునే తీరాలి. అదంతా కూడా సైలెన్స్ లో, ఒంటరితనంలో ప్రశాంతంగా కూర్చుని ఆలోచించండి, అసలు ఏమిటిది, ఎందుకు ఇలా జరుగుతుంది అని. అప్పుడు ఆ ప్రశ్నకు సమాధానము మీలోనే దాగి ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించకండి. పదే పదే ఓటమిగా మీకు అనిపిస్తున్నట్లయితే విశ్వానికి ఒక సంకేతం పంపించండి, ఎందుకు ఇలా చేస్తున్నావని, నీకేం కావాలి నా నుంచి అని చెప్పి. అప్పుడు మీకు తెలియకుండానే ఆ ప్రశ్నకు సమాధానము దొరుకుతూ ఉంటుంది. స్వస్తి.